జై గురుదత్త, శ్రీ గురుదత్త. డిసెంబర్ మాసమునకు స్వాగతం పలుకుతూ నేడు ఒక మహానుభావుని జయంతి. వారి గురించి తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. తెలుగునాట ప్రముఖ పాత్రికేయులుగా, హేతువాదిగా, రచయితగా, వి.ఆర్. నార్లగా ఆంధ్రప్రభ, ఆంధ్రజ్యోతి పత్రికలకు చాలా కాలం సంపాదకులుగా పనిచేసిన వ్యక్తిగా, కవిగా, 2 పర్యాయాలు రాజ్యసభ సభ్యునిగా ఆంధ్రనాట సుపరిచితమైన సుకవి నార్ల వెంకటేశ్వరరావు గారు. ఒక్కొక్క రంగంలో ఒక్కొక్క కాలాన్ని ప్రభావితం చేసిన వారందరూ యుగకర్తలే అని మనం చెప్పాలి. తెలుగు వార్తాపత్రిక ప్రగతి ప్రయాణంలో నార్లవారిది ఒక శకం. నేడు నార్ల వెంకటేశ్వరరావు గారి జయంతి సందర్భంగా ఆయన గురించి కొన్ని మంచి విషయాలు మనం మాట్లాడుకున్నాం. అప్పుడే ఆ మహానుభావుడు మనకు దూరమై 3.5 దశాబ్దాలు దాటిపోయింది. ఆయన వెళ్ళిపోయినా ఆయన వ్రాసిన అక్షరాలు మనల్ని ఎన్నటికీ వీడవు. ఆ భావాలు మనలో చాలా మందిని ఇప్పటికీ కూడా వెంటాడుతూనే ఉంటాయండి. నార్లవారి పేరు వినపడకుండా తెలుగు జర్నలిజం లేనే లేదు. ఇది సగౌరవంగా మనం చెప్పుకోవచ్చు. ఎప్పటి మనిషి, ఎంతటి మనిషి, పత్రికా రచనలో వాడుక భాషను చొప్పించి సామాన్య అక్షరాస్యుడికి కూడా పత్రికలను దగ్గర చేర్చాడు ఆ మహానుభావుడు నార్ల వెంకటేశ్వరరావు గారు. ఆయన సంపాదకీయాలు విజ్ఞాన భాండాగారాలుగా ఎందరినో ఎందరినో విజ్ఞాన వీధుల్లో విహరింపచేశాయి. ఆనాడు కాదండి, ఈనాడు కూడా ఆయన రాసిన చదువుతుంటే విజ్ఞాన వీధుల్లో మన తిప్పుతూనే ఉంటాయి ఆయన రచనలు. నార్లవారు గొప్ప ఎడిటర్ అని దేశం యావత్తు బ్రహ్మరథం పట్టింది. జాతీయ స్థాయిలో ప్రఖ్యాతి చెందిన తెలుగు సంపాదకుల్లో తొలి వరుసల్లో ఆయన కూడా ఒకరని మనం సగౌరవంగా మనం చెప్పుకోవచ్చు. ఏ ఎండకు ఆ గొడుగు పట్ట నేర్చిన వాడు ఏమైనా కావచ్చునేమో కాని నిజమైన ఎడిటర్ కానే కాడు. ఈ మాటలు అన్నది నార్లవారే, వారి నోటి నుంచి వచ్చినవే. పాత్రికేయ శిఖరం కోటంరాజు రామారావు గారి నివాళులిచ్చే సందర్భంలో నార్ల వెంకటేశ్వరరావు గారు వాడినటువంటి అక్షరలక్షణమైన మాటలు ఇవే. ఈ అక్షరాలు అక్షరాల నార్లవారికే సరిపోతాయి. తన ఆత్మగౌరవం దెబ్బతింటున్నప్పుడు, తన అక్షరానికి గౌరవం తగ్గుతున్నప్పుడు అక్కడ నార్ల క్షణమైనా ఉండలేకపోయారు. ఆ విధంగానే ఆయన ఒక ప్రముఖ పత్రికను వదిలేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. కేవలం నార్లవారి గురించి కేఎల్ఎన్ ప్రసాద్ గారు లాంటి పెద్దలు, అభిమానులు కలిసి ఆంధ్రజ్యోతిని స్థాపించారు. ఒక ఎడిటర్ కోసము అంత పెద్ద స్థాయిలో ఒక పత్రిక స్థాపించడం చరిత్రలోనే కేవలం నార్లవారి విషయంలోనే జరిగిందని మనం చెప్పగలం. ఆయన ఆ పత్రికని పెంచి పోషించిన తీరు చరిత్ర విదితమే. అది మనం ఏం చెప్పుకోగలం, అందరికీ తెలిసిన విషయమే. ఆయనకు అక్షరం అంటే ఎనలేని ఇష్టం, అక్షరం అంటే ప్రాణం. ఎంత అబ్బురపడిపోయేవాడు అక్షరాలంటే. అందుకే ఆయన వ్యక్తిగత గ్రంథాలయంలో వేల పుస్తకాలు ఉండేవి. చదివారంటే ఎంత ఇష్టమో, చదువుతున్న వాళ్ళంటే కూడా అంత ఇష్టం. చదువు అంటే ఇష్టం, చదువుతున్న వాళ్ళంటే కూడా అంతే ఇష్టం. రాశారంటే ఎంత అద్భుతంగా రాసేవారు, అలాగే రాసేవారంటే కూడా అంతకన్నా మించిన ఇష్టం ఆయనకి. ఒక సందర్భంలో వెలగ వెంకటప్పయ్య గారు రాసిన విధానం నచ్చి చిన్న చిన్న మార్పులతో దాన్ని సంపాదకీయంగా ప్రచురించారు వారు. ఏ మాత్రం రచనా ప్రతిభ ఉన్నా ప్రోత్సహించేది, మంచి లక్షణం ఉన్నది నార్ల వెంకటేశ్వరరావు గారికి అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇటువంటి సుగుణాలు వారిలో ఎన్నో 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 ఉన్నాయి. మానవత్వం, హేతువాదం రెండు కళ్ళుగా జీవించారు. అయితే ప్రపంచానికి వాటి దారి చూపించే ప్రయత్నం అంతగా చేశారు. ఎలా అయితే ఆయనకి మానవత్వం, హేతువాదం రెండు కళ్ళగా ఉన్నాయో ఆ కళ్ళని ప్రపంచానికి చూపించడానికి ప్రయత్నం చేసిన మహానుభావుడు నార్ల వెంకటేశ్వరరావు గారు. నార్ల వెంకటేశ్వరరావు గారు సంపాదకీయాలను వచ్చినంత పేరు మరి ఏ ఒక్కరికి సంపాదకీయాల్లోకి రాలేదనే చెప్పుకోవచ్చు. మహాత్మా గాంధీ గారు మరణించినప్పుడు నార్లవారు రాసిన సంపాదకీయం జాతి మొత్తాన్ని కదిలించింది, కుదిపేసింది, మనసులో హృదయాన్ని ద్రవింపజేసింది. ఈ సంపాదకీయం రాసిన మహనీయుడికి నా సాష్టాంగ నమస్కారం అని వేటూరి ప్రభాకర శాస్త్రి గారు లాంటి గొప్ప వ్యక్తులే అన్నారు అంటే నార్లవారు ఎంత గొప్ప వ్యక్తో మనకి ఇప్పుడు అర్థమవుతోంది. నార్లవారి అక్షర శక్తి, భావనా బలం, వాక్య నిర్మాణం, వాక్య నిర్మాణ వైదుష్యం, రచనా శిల్పం ఎంత గొప్పగా ఉంటాయో అసలు ఊహించనే ఊహించలేం, అంత అద్భుతంగా ఉంటాయి. ఆయన సంపాదకీయాలు పార్టీ గెలుపు ఓటములను కూడా నిర్దేశించాయంటే అది ఎడిటర్గా నార్లవారి విశిష్ట స్థానం అనే మనం చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రభ, ఆంధ్రజ్యోతి వంటి రెండు పెద్ద పత్రికలను గొప్పగా నడిపిన గొప్ప ఎడిటర్ సామాజిక, రాజకీయ, ఆర్థిక అంశాలకి ఎంత చోటిచ్చారో సాంస్కృతిక, చారిత్రక విషయాలకు అంతే విలువిచ్చి అన్ని రకాల పాఠకులను పత్రికల వైపు ఆకర్షించే విధంగా చేయగలిగిన వారు నార్ల వెంకటేశ్వరరావు గారు. పుస్తక సమీక్షలు కూడా సంపాదకీయాలుగా మలిచి కొత్త ఒరవడి సృష్టించిన వారు నార్ల వెంకటేశ్వరరావు గారు. ఇంతటి బహుముఖ జ్ఞాన సంపన్నులు చాలా అరుదుగా ఉంటారు. 1908 డిసెంబర్ 1వ తేదీన జబల్పూర్లో జన్మించి 1985 ఫిబ్రవరి 15న హైదరాబాద్లో మరణించారు. కేవలం 77 సంవత్సరాలు వయసు కాలంలోనే ఈయన ఉన్నట్లు మనకి తెలుస్తోంది. వీరిది కృష్ణా జిల్లా కాటూరు. ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొంతకాలం సాంస్కృతిక సలహాదారుగా కూడా నార్ల వెంకటేశ్వరరావు గారు ఉన్నారు. 2 సార్లు రాజ్యసభ సభ్యులుగా కూడా పనిచేశారు. పత్రికొక్కటున్న 10,000 సైన్యము, పత్రికొక్కటున్న మిత్రకూటి, ప్రజలకు రక్ష లేదు పత్రిక లేనిచో అని చెప్పిన పత్రికా సైన్యాధ్యక్షుడు మన నార్ల వెంకటేశ్వరరావు గారు. జర్నలిజం రంగంలో అడుగుపెట్టిన వారు నిజాయితీగా నిర్భీతిగా ఉండాలని కోరే మేటి పాత్రికేయుడు నార్ల వెంకటేశ్వరరావు గారు. నిజము కప్పిపుచ్చి నీతి విడనాడిన స్వామి సేవ చేయు జర్నలిస్టు తార్చివాని కంటే తక్కువ వాడురా అని కుండబద్దలు కొట్టినట్లు చెప్పడం నార్లవారికే చెల్లింది. అంతలా పత్రికా రంగంపై మమైకమైపోయిన వారు నార్ల వెంకటేశ్వరరావు గారు. బహుశా ఇలాంటి గొప్ప వ్యక్తులతో ఇంకోళ్ళని పోల్చవలసిన అవసరం కూడా ఉండదేమో అనిపిస్తోంది. పత్రికా రంగంలోనూ తెలుగు సాహిత్యంలోనూ గొప్ప శకాన్ని ఆవిష్కరించిన దిగ్గజం మన నార్ల వెంకటేశ్వరరావు గారు. ఆయన 1985 ఫిబ్రవరి 14న గుండెపోటుతో హైదరాబాదులో కన్నుమూశారు. ఒక మహానుభావుడు వెళ్ళిపోయినా ఆయన జ్ఞాపకాలు, ఆయన రాసిన రాతలు మన మదిల్లో ఇప్పటికీ కూడా మన మదిలో నిలిచిపోయాయంటే ఆ మహానుభావుడు ఎంత గొప్పవాడో మనకు తెలుస్తోంది. నేడు వారి జయంతి సందర్భంగా ఆ మహనీయుడికి నివాళులర్పిస్తూ, పత్రికా సంపాదకులు అందరి తరఫున కూడా నివాళులర్పిస్తూ, జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం.